కొడుకు
ఓకే.
వాడు చనిపోయాడు.
ఆ! అవునా?
హాయ్ అండి, ఇది వచ్చేసి పాత వీడియో అండి. ఇక్కడ మేడవాళ్ళు కనిపిస్తున్నారు కదండి. మేడవాళ్ళు బాబు చనిపోయాడండి. బాబు అంటే బుడ్డిగాడండి. రు రుస్తుం పేరు వచ్చేసి, రుస్తుం పేరు మీద మనకి డబ్రా సపోర్ట్ చేశారండి. పోయినసారి కూడా సపోర్ట్ చేశారండి, ఇప్పుడు కూడా సపోర్ట్ చేశారు. మేడవాళ్ళ ఊరు వచ్చేసి మైలవరం అండి. చాలా చాలా ధన్యవాదాలు మేడం, మీరు సపోర్ట్ చేసినందుకు. మీరైతే వీడియో అయితే చూడండి, మేడం మాట్లాడింది అన్నీ వింటారు.
ఇది మా బాబు పేరు మీదే.
అదే అందుకని కూర్చోండి మీరు. ఇది కూడా బాబు పేరు మీదేనా? ఓకే.
పేరు ఉంటుంది ఇక్కడ.
పేరు ఉంటది.
రుస్తుం.
దీని మీద కూడా పేరు ఉంది కదా! ఆ!
ఆ, ఇదిగో ఇక్కడ.
ఇంగో చూడు, దీని మీద కూడా పేరుంది.
Hi.
హ్మ్. సేమ్ అదే.
మేము ఎలా ఖాళీ ఉంది కదా కొనేసాం.
హ్మ్. ఆ! ఆ!
మళ్ళీ మైలారం తీసుకెళ్ళి తేవటం ఎందుకు మమ్మీ, ఇప్పుడు ఇచ్చేసి బియ్యం వచ్చే నెలలో ఇద్దాంలే అని.
ఆ! అవునా? సరే నాన్న గ్లాసులు
వద్దు, ఇంకేం వద్దు, తాగను అసలు, నిజంగా తాగను.
సరికింద తాగద్దా? సరికింద అంటే తాగండి తాగండి మీరు.
వద్దు, పర్వాలేదు, ఏం వద్దు.
అంటే ఇంక నేను వచ్చి నేను ఫీల్ అవుతా ఇప్పుడు మళ్ళీ.
ఆహా, చాలు చాలు. లేదు లేదు, ఏం ఫీల్ లేదు, మీకు అంత చేస్తున్నారు చాలు.
ఆ!
మా ఇలాగే ఉండే సేమ్ మా అబ్బాయి,
ఆ!
क्या करना मैं?
ఓకే.
నా చిన్న కొడుకు,
ఓకే.
వాడు చనిపోయాడు.
ఆ! అవునా?
Few years back.
అది ఫస్ట్ దీనికి వచ్చే నెలలో సెకండ్ అది.
ఆ! ఆ!
Few years back.
Okay. హ్మ్.
అందుకే మాకు డాగ్స్ మేము పెడతాం. మా బాబు అలాగే సన్నీలాగే తిట్లు తింటా ఉంటాడు వాడు, పెడతానే ఉంటాం మేము కూడా.
ఆ! ఆ! ఓకే. ఆ! ఆ! అదే ఇక అందరు ఆ!
కుదిరినప్పుడు పంపిస్తాను, కాలేజీకి వెళ్తున్నాను.
అదే అదే. హ్మ్. కాస్త నా కోసం తాగండి. ఇది వచ్చి మళ్ళీ ఇంటికి ఇవ్వండి.
నేను అసలు నిజంగా తాగను నేను.
బాబు
తల్లిదండ్రులు కదా పిన్ని
నాన్న కొంచెం
ఆ గ్లాస్ వద్దు,
లేకపోతే బాటిల్ ఇచ్చి తాగుతా.
చా ఏ ఇది వద్దు.
ఇది వద్దు, నా గొంతులో ఎట్టిపోయింది.
నా చూడు, కొంచెం తాగు నాన్న.
సన్నీ అదిగో.
ఈయనకు కూడా ఇష్టమే అయితే. ఈయనకు కూడా ఇష్టమే.
ఈయన కూడా వాళ్ళ మమ్మీ ఇప్పుడు కుక్కలు అంటే కుక్కలు అన్న బాబు, డాగ్స్ అని మమ్మీ అన్న.
ఆ! ఆ! ఆ!
Hi doggy.
అవునా? ఆ! నువ్వు ఎలా అన్నా పిలువు నాన్న, ఇబ్బంది లేదు.
అనమ్మా.
నువ్వు ఎలా పిలిచినా పర్లేదు నాన్న, ఇబ్బంది లేదు.
కానీ జనం ఊరుకోరు కదా, తిడతా ఉంటారు.
అవును. ఊరుకోరు.
Ben.
అవును.
Hi Ben.
మా బాబుని కూడా బెదిరిస్తూ ఉంటారు, పోలీస్ కేసు పెడతాను అది ఇది
ఆ! ఆ!
Ben Ben.
అని చెప్పి
Same అదే
Hi
police
పరిస్థితి అండి.
Ben.
Case పెడతాం వస్తూ ఉంటారు
ఆ!
పేరు బెన్.
జనం.
ఊరుకుంటున్నారా మరి అందరూ అట్లా?
గ్లాసులో తాగుతావా?
ఊరుకోరు, ఇల్లు మారుతూ ఉంటాం ఇదే.
మారుతా ఉంటున్నారా? ఆ!
నీ పేరు పెట్టా.
నాన్న
చలో కొంచెం చలవద్దు,
కార్లు అన్నం తాగుతావు.
అదే మీ కార్లు తాగుతాను.
బాగుంది వాడికి.
చెల్లి రాలేదు కదా పాపం.
అలా పైకి రాను
ఒకసారి నాకు ఆటోలో కనపడి మాట్లాడారు.
మేమిద్దరమే.
మీరిద్దరే కదా? నేను సన్నిస పేరు గుర్తు రాదు, పేరే మర్చిపోయాను నేను. అప్పుడు ఫస్ట్ ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పారు, నేను మర్చిపోయాను నేను. అప్పుడు కూడా అన్నమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడే కనిపించింది కదండి.
ఫోటోలు ఉంచను ఎక్కువ నా ఫోన్లో,
ఆ, అవునా?
ఏం దెబ్బ తగిలిందా చేతికి?
ఏడుస్తూ ఉంటానని నేను.
ఆ. ఏమైంది అసలుకి?
హెల్త్ బాగా అదే సడన్గా
ఆ, ఉమ్. అయ్యో. ఉమ్.
బోలో.
ఇలాగే ఇక్కడ సైడ్ గడ్డలాగా వచ్చింది.
ఆ.